ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. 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 ఓం గం గణపతయే నమో నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గణపతయే నమః. శ్రీ గణేష్ పంచరత్నం. ముదాకరాత్తమోదకం భాస్వరం నమస్సురార్యర్జనం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం విభాజనం పురారి పూర్వనందనం సురారి గర్భచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోల ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం. అరోగతామదోషతాం సుసాహితీం సుపుత్రత గజాననా హే గణనాథ గజాననా హే రంబా గజాననా హే గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ శరణం శరణు గణేశ గణేశ.
బుద్ధినిచ్చెదాతవై సిద్ధినిచ్చెదాతవయ్యా, విద్యనిచ్చెదాతవయ్యా, జ్యేష్ఠరాజు నీవేనయ్యా. బుద్ధినిచ్చెదాతవయ్యా, సిద్ధినిచ్చెదాతవయ్యా, విద్యనిచ్చెదాతవయ్యా, జ్యేష్ఠరాజు నీవేనయ్యా. బుద్ధినిచ్చెదాతవయ్యా, సిద్ధినిచ్చెదాతవయ్యా. ఆ మోక్ష మార్గము నడిచే మమ్ము విఘ్నమేమియు చేయబోకు. మోక్ష మార్గము నడిచే మమ్ము విఘ్నమేమియు చేయబోకు. నిన్ను కొలిచే వారలంతా, నిన్ను కొలిచే వారలంతా ధన్యులగుదురు జగతియందు. బుద్ధినిచ్చెదాతవయ్యా, సిద్ధినిచ్చెదాతవయ్యా, విద్యనిచ్చెదాతవయ్యా, జ్యేష్ఠరాజు నీవేనయ్యా. బుద్ధినిచ్చెదాతవయ్యా, సిద్ధినిచ్చెదాతవయ్యా. ఆ పసుపుతోనూ నిన్ను చేసి పవిత్రంబుగా పూజ చేతును. పసుపుతోనూ నిన్ను చేసి పవిత్రంబుగా పూజ చేతును. కర్మలన్నీ కాల్చివేయు, కర్మలన్నీ కాల్చివేయు. రూపసుందర ఈశ్వరసుత, రూపసుందర ఈశ్వరసుత. బుద్ధినిచ్చెదాతవయ్యా, సిద్ధినిచ్చెదాతవయ్యా, విద్యనిచ్చెదాతవయ్యా, జ్యేష్ఠరాజు నీవేనయ్యా. బుద్ధినిచ్చెదాతవయ్యా, సిద్ధినిచ్చెదాతవయ్యా. ఆ అమ్మ చేసిన బొమ్మవయ్యా, మమ్ము బ్రోచే శంభుతనయ్యా. అమ్మ చేసిన బొమ్మవయ్యా, మమ్ము బ్రోచే శంభుతనయ్యా. కమ్మనైనా కుడుములాను, కమ్మనైనా కుడుములాను భుజించి మమ్ము బ్రోవుమయ్యా, భుజించి మమ్ము బ్రోవుమయ్యా. బుద్ధినిచ్చెదాతవయ్యా, సిద్ధినిచ్చెదాతవయ్యా, విద్యనిచ్చెదాతవయ్యా, జ్యేష్ఠరాజు నీవేనయ్యా. బుద్ధినిచ్చెదాతవయ్యా, సిద్ధినిచ్చెదాతవయ్యా. ఆ వ్యాసరచనను చేసినావు, మా రాతలన్నీ మార్చగలవు. వ్యాసరచనను చేసినావు, మా రాతలన్నీ మార్చగలవు. ఖ్యాతిగాను గణములన్నిటా, ఖ్యాతిగాను గణములన్నిటా ముందు నిలుతువు వక్రతుండ, ముందు నిలుతువు వక్రతుండ. బుద్ధి నిత్యదాతవయ్యా, సిద్ధి నిత్యదాతవయ్యా, విద్య నిత్యదాతవయ్యా, జ్యేష్ఠరాజు నీవేనయ్యా. బుద్ధి నిత్యదాతవయ్యా, సిద్ధి నిత్యదాతవయ్యా. ఆ ఎలుక వాహనం ఎక్కి నీవు పలుకుచుంటివి వేదవాక్కు. ఎలుక వాహనం ఎక్కి నీవు పలుకుచుంటివి వేదవాక్కు. ఆరంభమందున తలతుమయ్యా, ఆరంభమందున తలతుమయ్యా, హేరంభ మాకు శుభముల నీయుమ, హేరంభ మాకు శుభముల నీయుమ. బుద్ధి నిత్యదాతవయ్యా, సిద్ధి నిత్యదాతవయ్యా, విద్య నిత్యదాతవయ్యా, జ్యేష్ఠరాజు నీవేనయ్యా. బుద్ధి నిత్యదాతవయ్యా, సిద్ధి నిత్యదాతవయ్యా. ఆ కరుణగలిగిన గణపతయ్యా, కవితలేమియు రావు మాకు. కరుణగలిగిన గణపతయ్యా, కవితలేమియు రావు మాకు. బుద్ధినిచ్చి సిద్ధినిచ్చి వ్రాయగల శక్తి నిమ్ము, బుద్ధినిచ్చి సిద్ధినిచ్చి వ్రాయగల శక్తి నిమ్ము. కన్న తండ్రి శూర్పకర్ణ, కన్న తండ్రి శూర్పకర్ణ. బుద్ధి నిత్యదాతవయ్యా, సిద్ధి నిత్యదాతవయ్యా, విద్య నిత్యదాతవయ్యా, జ్యేష్ఠరాజు నీవేనయ్యా. బుద్ధి నిత్యదాతవయ్యా, సిద్ధి నిత్యదాతవయ్యా, విద్య నిత్యదాతవయ్యా, జ్యేష్ఠరాజు నీవేనయ్యా. బుద్ధి నిత్యదాతవయ్యా, సిద్ధి నిత్యదాతవయ్యా. ఆ జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జై బోలో సద్గురుదేవులకి జై.